అందరికీ. వెనకాల మీకు సరిగ్గా కనిపిస్తుందో లేదో నాకు తెలీదు. అంటే మా ఊరికి వెళ్తారు, మా ఇంటికైతే వెళ్తున్నా నేను. నిన్న నైట్ 9:10కి బేగంపేట నుంచి బయలుదేరా, అంటే బేగంపేటకి చేరుకున్నా 9:10కి. సో అక్కడ చేరుకున్న తర్వాత ట్రైన్ రావడానికి 10, 10:30 అయింది.
पानी वाला पानी पानी
बिरयानी चपाती।
पानी पानी पानी
खा लो खा लो, रात में कुछ नहीं मिलेगा भाई। దాని తర్వాత మళ్ళీ మధ్యలో ఇక్కడ మిర్జాపూర్ అనే విలేజ్కి వచ్చిన తర్వాత ఆ స్టేషన్లో 12కి వస్తే ట్రైన్ 3 వరకు అక్కడనే ఆపేసింది. లిటరల్లీ 12 గంటలకు వచ్చి ఆపేసిండు అయితే ట్రైన్ మిర్జాపల్లిలో. ఇప్పటికీ ట్రైన్ అయితే కదలనే లేదు ముందుకి. బేగంపేట నుంచి నిజామాబాద్కి వెళ్తున్నా భయ, పర్బని ఎక్స్ప్రెస్ చెప్తున్నాను కదా. 12 గంటలకు తీసుకొచ్చి మిర్జాపల్లి స్టేషన్లో ఆపేస్తే ఇప్పుడు ఎగ్జాక్ట్లీ 3 అవుతుంది. మీరు ఇంకా కూడా చూసుకోవచ్చు, టైం 3 అవుతుంది. బట్ ఇప్పటి వరకు ఏం ట్రైన్ మూవ్ అవుతలేదు, ఏమవుతలేదు. స్టేషన్ మాస్టర్ని అడిగితేనేమో ఇంజన్ ప్రాబ్లమా అంటేనేమో ఇట్లా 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 అని తలకాయ ఊపుతున్నాడు. మరి ఎంతసేపు ఉండాలో ఎన్నే ఏందో. ఈ టైంకి నిజామాబాద్లో ఉండాల్సిన మేము ఇప్పటికైతే ఇన్నే ఉన్నాం. అది 139కి కాల్ చేసి కంప్లీట్ చేద్దాం ఏమన్నా చేద్దామంటేనేమో అది లేదు, వాడు సరిగ్గా రెస్పాండ్ అవుతలేడు. మరి ఏం చేయాలి? If in case complaint ఏదైనా ఇవ్వాలంటే ఏదైనా నంబర్ ఉంటే మీరన్నా చెప్పండి మరి. మళ్ళీ దాని తర్వాత 5 o'clock Nizamabad railway స్టేషన్కి రీచ్ అయ్యాం. మళ్ళీ అక్కడ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళి మళ్ళీ అక్కడ బస్ ఎక్కి మళ్ళీ నిర్మల్ బస్ స్టాండ్లో దిగడానికి అరౌండ్ 6:37 అయింది. మళ్ళీ అక్కడ నుంచి ఈ చిట్యాల విలేజ్ అని ఉంటుంది, దిగి షూట్ చేస్తాను. బేసికల్ అయితే లాస్ట్ టైం మన వీడియోలో ఎల్లమ్మది ఒకటి చేశాను కదా, బట్ అందులో నేను సరిగ్గా మొత్తం షూట్ చేయలేదు. కానీ ఈసారి అలా కాదు, ఈసారి డెఫినెట్గా అంతా షూట్ చేయడానికి ట్రై చేస్తాను నేను. యాక్చువల్లీ నేను ఇంటికి రావడానికి రీజన్ ఏంటంటే పొలాల అమావాస్య, లైక్ ఇప్పుడు తెలంగాణలో ఎడ్ల పొలాలు అంటారు. సో అది ఉంది అని చెప్పేసి వచ్చాను. మా అమ్మకు ఏంటి లైక్ ఈరోజు వస్తున్నాను తెలీదు, సాటర్డే వస్తున్నా అని చెప్పా, బట్ ఈరోజు వస్తున్నా అని తెలీదు. యాక్చువల్లీ ఈరోజు అంట. సో చూడాలి ఇంకా. ఇప్పుడైతే ఇక్కడైతే ఉన్నారు, ఎవరైనా మా ఊరు వాళ్ళు వస్తారేమో అని చెప్పేసి. ఇంకా ఎవరైతే లేదు. బట్ ఇంటికాడ మా అన్నకైతే ఒక అన్నకు కాల్ చేశాను. ఎస్పెషల్లీ మనకు తీసుకొచ్చే రాజన్నకు ఈసారి రాని సిచ్యువేషన్, సమ్ వేరే రీజన్స్ ఉన్నాయి. సో అందుకోసమే వేరే వాళ్ళ కోసం చూడాలి. చూద్దాం ఇంటికి ఏ టైం వరకు రీచ్ అవుతా ఏంటి అని చెప్పేసి. టీ తాగుతున్నా. తోనగ ఎవడి 8, 8:30, 9 అయిపోయింది. వచ్చి రాగానే పెట్టు పండుగ కదా, మామిడి ఆకులు తీసుకురా, అవి తీసుకురా, ఇవి తీసుకురా అని అంటున్నారు. చూడండి ఇది కథ. మరి టైర్డ్ అయిపోయిండు, మరి కొద్దిగా వంట కూడా ఇల్లే సంబంధమే లే, పోయి తీసుకురావాల్సింది. టీ తాగేసి పోవాలి, కలుద్దాం మళ్ళీ. తెంపేటప్పుడు వీడియో తీయలేదు, సో అందుకోసమే ఇప్పుడు రికార్డ్ చేస్తున్నా. సో ఇది కనిపిస్తుంది కదా, సో ఇవే మామిడి ఆకులు. ఇంకా ఇవి ఏమంటారు వీటి నాకు అంత తెలియదు. ఇంకా లోపల ఇంకా పత్రాకు ఉంది. సో అవన్నీ తీసుకెళ్ళాలి. డిమాండ్, రిక్వెస్ట్ కూడా కాదు, డిమాండ్. సో వెళ్ళాలి. ఏదో పెళ్ళి చేస్తున్నట్టు ఇగో మా అమ్మ మామిడి ఆకులు తోరణాలు కట్టాలంట. ఇంటికి వస్తే చాలు మినిమం కొద్ది అంత అన్న ప్రశాంతంగా ఉందాం, కొద్దిగా రెస్ట్ చేసుకుందాం అని ఉంటుంది చూసినావా, ఆ మాత్రం కూడా ఉండదు. ఏదో ఒక పని చెప్తూనే ఉంటారు. ఇగో ఇది చేయాల. 5 ఉన్నాయి మాకు, 5 దర్వాజాలు, ఐదుటికి 5 కట్టాలంట. కుదరదని చెప్పేసి నేను రెండింటికే కడతా, మిగతా వాటికి మామిడాకులు కొమ్మలు పెట్టేస్తా అని చెప్పేసి. సరే
బొట్టు పెట్టుకున్నావా నాని నువ్వు?
లే.
గడపలకు మామిడాకులు కట్టేటప్పుడు బొట్టు పెట్టుకో. ఆడ బొట్టే లేదు గణపతి కాడ. ఆడ బొట్టు లేదు, పసుపు లేదు, గణపతికి ఏది లేదు.
ఓకే.
నువ్వు బొట్టు పెట్టు, నేను అట్లానే పట్టుకుంటా. మన ఆంధ్రోసుకొని లారీచిని అబ్బా దిక్కతరా అసలు దక్కరు. అసలు మస్త్ లగా లాంబో. हाँ, मस्त भीनो करन लगा दो तो रे जास। अंदे नी जान देना, आगे अंदने अंदर दे दरवाजा।
ఓకే.
ओके, ओके। अंधारो आवगो काई रे त? लागरोच, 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 पण तू अंधारो, अंधारो दकारोर नानी।
हाँ, रे, लागरोच बोट लागरोच।
टेसल स्वामीक मोक्कु। हाँ। ఇప్పుడు దారంకి అన్ని ఆకులు పెట్టు.
పెడుతున్నా.
మామిడాకులు, మామిడాకులు. ఒక్కొక్కటి, ఒక్కొక్కటి. ఇవి అన్నీ ఎడ్ల పొలాల నాడు ఏం లేకున్నా మామిడి ఆకులు, ఈ గొడ్డన్లు, ఆ కుర్పెలు, పారలు అన్నిటికీ అన్నీ పెట్టుకోవాలి. పెట్టుకుంటే మామిడి ఆకులు పెట్టుకున్నా పండుగ చేసుకున్నట్టు ఉంటుంది. మామిడి ఆకులతోనే పండుగ. దాదా పెట్టురా నాని. పండ్లు ఏమన్నా తెచ్చినావా?
పండ్లు ఏం తేలే.
దోసకాయలు, మక్కెన్లు.
దోసకాయ తెచ్చినా, మక్కెన్ తెచ్చినా.
ఇంకా ఎంకయ్య పువ్వులు తెచ్చినావా? ఎంకయ్య పూలు.
ఎంకాయ పూలు ఏడ దొరకలే.
నిర్మల్లా మస్తున్నాయట, కుప్పలు కుప్పలు అమ్ముతున్నారట. నిర్మల్ పోయినావు, మరి చచ్చినావు నాని.
ఏం ఎంకాయ పూలు అంటే ఏంది? ఎర్రగా ఉంటాయి అవ్వ?
కింద పసుపు కలరు, మీదనేమో ఎర్రటి కలరు. అయితే అవే ఎంకాయ పూలు అంటారు.
వర్షాకాలం అయితే అవి.
ఎడ్ల పొలాలకే ఉంటాయి, ఎప్పుడు ఉండయి అవి. ఎడ్ల పొలాలకే తెచ్చుకుంటారు వీటిని. గణపతి అప్పుడు తెస్తారు.
మళ్ళీ తర్వాత డైరెక్ట్.
తర్వాత అవి ఉండనే ఉండయి, ఆడ తెస్తారు. అన్నీ తెచ్చుకొని ఆడ పెట్టుకుంటే ఏం చేసుకోకున్నా ఒక ఐదు బూరెలు చేసుకొని దేవుళ్ళకు, గోదలకు, ఎడ్లకు నైవేద్యం చూపించుకుంటే పండుగ చేసుకున్నట్లనే ఇక.
అంటే మరి అసలు ఎడ్ల పండుగ, అది ఎడ్ల పొలాలు అసలు ఎందుకు చేస్తారు?
ఎడ్ల పొలాల రోజు శంకరుడి దగ్గరికి పోయి ఎడ్లు మొక్కుతాయి ఆడ, ఏడుతాయట ఎడ్ల దగ్గర, ఆ శంకరుడి దగ్గర.
ఎందుకు?
మమ్మల్ని తిప్పల పెడుతున్నాయి, మమ్మల్ని కొడుతున్నారు, మమ్మల్ని ముళ్ళుగట్టెల పట్టి పొడుతున్నారు అని ఏడుతాయట. ఏ, నేను అత్త పోన్రి ఎట్లా కొడతారో, నేను అత్త పోన్రి వాళ్ళు ఎట్లా కొడతారో నేను చూస్తా, కాపోళ్ళు కొడుతుర్రా, అందరు కొడుతుర్రా అని అడుగుతాడట. శంకరుడు అడిగితే, నేను అత్త పో, అత్త పో అని రోజు అంటాడట, కానీ ఎడ్ల పొలాల నాడే అత్తాడట శంకరుడు.
ఎందుకు అదే రోజు వస్తాడు?
శంకరుడు అంటే ఎడ్లను చూడదానికి ఎట్లా కొడుతున్నారు, వాళ్ళని తిప్పల పెడుతున్నారట, నేను పోయి అత్త అని అత్తాడట. వచ్చేదాకంటే వీటికి జూళ్ళేసి, పువ్వులేసి, బొట్లు, బోనాలు అన్నీ సింగారం చేసి ఉంచుతారట. ఉంచేసరికంటే, అబ్బా, మీరు ఎంత అబద్ధం ఉన్నారా, వాళ్ళు గంత మంచిగా ఉంచుకుంటే మీరేమో కొడుతున్నారు, తిడుతున్నారు అని రోజు ఫిర్యాదు వచ్చిండ్రు, మీరే అబద్ధం అని కాపోళ్ళకి ఇంకా గోదలకి ఆశీర్వాదం ఇచ్చి శంకరుడు పోయిండట. ఇక ఎన్నిసార్లు పోయి నమ్మినా, ఎన్నిసార్లు పోయి వీళ్ళు చెప్పినా కానీ నమ్మనే నమ్మడట శంకరుడు. మంచిగానే చూసుకుంటారు కానీ వీళ్ళే అబద్ధం చెప్తున్నారు అని.
కోళ్ళు, ఆవులు.
ఈ గోదలు ఎడ్లు వీళ్ళే అబద్ధం చెప్తున్నారు, వాళ్ళు మంచిగానే చూస్తారని శంకరుడు అనుకొని రానే రాడట. ఎడ్ల పొలాన్నాడే వస్తాడట. వచ్చినాడు మంచిగా ఉంచుతారు ఇక. ఇక మంచిగా ఉంచినాక వాళ్ళని ఏంటికి కాపోళ్ళకి ఏంటికి శాపైనా పెడతాడు ఇక?
పెట్టాడా?
<laughs> పెట్టాడు, వాళ్ళకే మొక్కిపోయిండు ఇక.
ఏం వేస్తున్నావు ఇప్పుడు?
వంట చేస్తున్నా.
దేనికి అవి?
ఎడ్ల పొలాలు ఇయ్యాల.
ఓకే, అంటే ఉల్లిగడ్డ అవన్నీ ఎందుకు కోస్తున్నావు? దేనికోసం?
ఇవి చారు చేస్తా ఇక.
చారు. మరి అది పప్పు?
పప్పుతోనే మరి.
ఏమంటారు మన కడే ఇంకా రొట్టెలా?
బూరెలు.
బూరెలు. మన భాషలో ఏమంటారమ్మా? పోళీలు అంటారు కదా?
పోళి.
పోళీ అంటారు.
ఇది వంగారేమా బండ పువ్వు घालरी.
బండ పువ్వు వేస్తున్నావు ఇంకా?
ఎల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, ఇంకా కారం, కుడక పొడి, యాలకుల పొడి, లవంగాల పొడి. ఉల్లిగడ్డ.
ఇప్పుడు ఉల్లిగడ్డ వేస్తున్నావు.
బండ పువ్వు వేసి అల్లం ఎల్లిగడ్డ వేసిన.
దాని తర్వాత ఇప్పుడు ఉల్లిగడ్డ వేస్తున్నావు.
ఇగో దీంట్లో ఏమేమి కలిపినావు?
అవి పప్పు.
పప్పు.
దంచిన. పప్పు, కారము, ఉప్పు అన్నీ వేసిన.
ఇంకా?
టమాటాలు వేయించి నూరి పోసిన.
సో ఇప్పుడు ఇదంతా వేసిన తర్వాత ఇదంతా ఇప్పుడు దీంట్లోకి వేసేయాలన్నట్టు.
ఇందులో వేసేయాలి. నూరి తాలింపులో వేసిన. అంతే, కడి అయిపోయింది.
సో దీన్ని కడి అంటారు.
ఇది ఉడకాల, మంచిగా ఉడకాల, అప్పుడు దించేయాలి.
ఎంతసేపు ఉడకాలి ఇది ఇప్పుడు?
ఉడకాల ఒక 10 నిమిషాలు.
10 నిమిషాలు ఉడికిన తర్వాత దించేసుడే ఇక.
దించేయాలి.
కడి రెడీ అయిపోయినట్టే.
బూరెలతోని అన్నము, కడి తినాలా, బూరెలు, పాలు, నెయ్యి అవి తినాలా.
ఇప్పుడు దాన్ని ఏం చేస్తున్నావు?
బూరెలు.
ఆహా, ఇప్పుడు అట్లా ఎందుకు వేస్తున్నావు?
బూరెలు చేయదందుకు.
బూరెలు చేయదందుకే మరి అట్లా ముంతతోటి అట్లా ఎందుకు వేస్తున్నావు అని?
మెత్తగా అవుతుంది సన్నం.
ఎంత సన్నం.
పూర్ణం చేస్తున్నది కదా. పప్పు పప్పు ఉన్నది కదా అది.
అంటే ఇప్పుడు అదంతా పప్పు పప్పు ఉన్నది, ఇప్పుడు రుద్దితే మొత్తం
పిండి లెక్క అవుతుంది.
ఆహా.
అది పూర్ణం కావాలి కదా, పూర్ణం కాదానికి అట్లా రుద్దుతారు. హెటేర్ చాణిగా.
ఇది ఆర్డర్ చేసినాం మొన్న.
ఏడా?
పూరన్.
వచ్చి వందూరుతో హను ఫెరేర్ చని.
కింద.
ఓ అక్షయాల రుజ హను.
ఫెరేర్ కొని.
హను కన్నా సరే.
ఏంది ఇప్పుడు ఏం చేస్తున్నావు ఇది?
ఇవి కట్టాలి ఇప్పుడు, మన గొడ్లకు కట్టడానికి నా ముఖం ముందట.
అంటే ఎందుకు కట్టాలా గొడ్లకు?
అదే మరి తయారు చేసుడు అంటే మనం మనుషులం తయారైనట్లు వీటిని తయారు చేసి నైవేద్యం చూపియాలి. ఎడ్ల పొలాలు, ఎడ్ల పొలాలు అంటే ఇవి కడితేనే ఎడ్ల పొలాలు లెక్క. అవి అన్ని కలర్లు పూసి మచ్చలు కొట్టి అవన్నీ చేయాలి. అవన్నీ చేస్తేనే ఎడ్ల పొలాలు. ఇలా శంకరుడు వస్తాడట చూడడానికి, ఈ గోదలని ఎడ్లని చూడడానికి వస్తాడు. అవి రోజు మొరవకే ఇట్లా కడితేనే మరి మంచిగా ఉంటుంది.
అంటే ఇప్పుడు తీసుకపోయి అది మనం ఆవుకు పెడతాము.
గొడ్డుకు నైవేద్యం చూపించేటప్పుడు ఇవన్నీ కట్టి నైవేద్యం చూపెట్టాలి.
మీద పేపర్ వేసి, దస్తి పేలక, అల్లం పేలక వేసి, మీద బూరెలు వేయాలి.
दादा, नारळ फोडणो चिंटू।
दीदी नाड़े रेट मारे सपने में आया है। ओ, तो
दारू रसा मार తిరుగుతుంది.
చూడండి, ఒక్కటి తీసుకొచ్చుకుంటే ఐదు ఆరు అయింది.
ఇది రోజు పోయి శంకరుని దగ్గరికి పోయి రోజు చెప్పుకుంటాయి ఆవులు, ఎడ్లు. మమ్మల్ని రోజు కొడుతున్నారు, రోజు కొడతారు అని అంటే ఈ రోజు వచ్చి చూస్తాడు. మనూళ్ళో ఎడ్లు లేవు, లేకపోతే హనుమాన్ల కాడ దింపుతారు ఎడ్లు.
ఇవాళ?
జడ్కర్నా అదేందో కళ్ళ ముందర. అసలు ఒక్కటే ఉండాలి.
పొలాల పండుగ సందర్భంగా ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో ఏమేమి స్పెషల్స్ ఉన్నాయో ఒకసారి మా అమ్మ చూపిస్తుంది చూడు. అమ్మ, చెప్పమ్మా, ఏమేమి ఉన్నాయో. మూత తీసి చూపెట్టు ఒక్కొక్కటి.
బూరెలు.
బూరెలు.
ఇగో ఈ పాలు.
పాలు.
ఇగో ఈ కడి.
కడి.
కట్టు. ఈ అన్నము.
కట్టు అంటారు. ఇది అన్నము. సో బూరెల, సారీ, పొలాల పండుగ సందర్భంగా మా ఇంట్లో అయితే ఇది ఇప్పుడు తినడం అంతే. ఇక మార్నింగ్ నుంచి వెయిట్ చేసిందంతా అయిపోయింది, ఇక తినుడే. తిను. తిని ఎట్లున్నదో చెప్పు మీ కోడలు వంట.
సూపర్ ఉన్నది.
బాగుందా? ఎడ్ల పొలాలకు బూరెలే ఎందుకు చేసుకొని తింటారు?
తీపి తినాలి కాబట్టి.
తీపి అంటే ఇంకా బొచ్చే వేరే తీపి బగ్గు ఉంటాయి కదా, ఇదే ఎందుకు?
అంటే ఇది బూరెలు చేయాలి కాబట్టి. గొడ్లకు నైవేద్యం పెట్టాలంటే బూరెల నైవేద్యం పెట్టాలి. ఎడ్ల పొలాలకు పోలేలు చేసుకోవాలని చేసుకుంటాం. అప్పలు గారెలు చేస్తే అది దసరాకు అప్పుడు.
పొలాలంటే ఖచ్చితంగా బూరెలే చేయాలి.
ఖచ్చితంగా బూరెలు చేయాలి. ఒక ఐదన్నా కానీ బూరెలు చేసుకోవాలి. మంచిది.
మంచిది.
ఇద్దరున్నా ఒక ఐదు చేసుకుంటే పొలాలు చేసుకున్నట్లు ఉంటుంది. एक गिलास दूध घी घालते हो। घी घणो घालते। थोड़ा सा देखे, मुंडे में घाल के को।
ఖో.